అనారోగ్యాలను నయం చేసే Fire Therapy అది వచ్చిందన్న విషయం మీకు తెలుసా? మ‌ంట‌తో శ‌రీరానికి వేడి త‌గిలించి రోగాలను నయం చేస్తున్నారు. ఇప్పుడు ఆ విషయాన్నే మేం మీకు ఇప్పుడు తెలియచేయాలనుకుంటున్నాం. యోగా, న్యాచురోథెరపీ, ఆయుర్వేద, ఆక్యుప్రెషర్ లాంటి వైద్య విధానాలను వదిలేయండి. ఎంచక్కా ఫైర్ థెరపీని చేయించుకోండి. అనారోగ్యాల నుంచి సురక్షితంగా ఉండండి. ఏంటి కొత్తగా Fire Therapy అని అనుకుంటున్నారా? అవును, నిజంగా ఈ వైద్య విధానం కూడా ఉంది. మీరు విన్నది కూడా నిజమే. Fire Therapy ద్వారా ఇప్పుడు చాలామంది అనారోగ్యాలను నయం చేసే కొత్త విధానాన్ని పాటిస్తున్నారు. అయితే Fire Therapy అన్నాం కదా అని చెప్పి నిజంగానే శరీరానికి మంట పెడతారు అనుకునేరు. అలా కాదు, మంట పెడతారు, కానీ అందుకు పలు ప్రత్యేక సేఫ్టీ పద్ధతులను పాటిస్తారు. అయితే ఈ థెరపీని అసలు ఎలా చేస్తారో, దీన్ని ఎవరు ఎక్కువగా వాడుతున్నారో, ఎలాంటి వ్యాధులు ఈ therapy వలన తగ్గుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫైర్ థెరపీని చైనాలో ఇప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీన్ని ఎలా చేస్తారంటే, ముందుగా రోగిని బట్టలు లేకుండా ఒక బల్లపై పడుకోబెడతారు. ఆ తర్వాత అతని శరీరానికి పలు మూలికలతో తయారు చేసిన మిశ్రమాన్ని శరీరం అంతటా పూస్తారు. ఆ తర్వాత శరీరానికి ఒక ప్లాస్టిక్ కవర్ను చుడతారు. అనంతరం దానిపై ఒక టవల్ను వేస్తారు. ఆ తర్వాత టవల్స్పై ఆల్కహాల్ పోసి అప్పుడు మంట పెడతారు. దీంతో మంట మండుతుంది. అలా కొంతసేపు ఉంచి దీన్ని మళ్ళీ చేస్తారు. ఇలా రోగికి ఉన్న రోగాన్ని బట్టి ట్రీట్మెంట్ టైం మారుతుంది. ప్రస్తుతం ఈ ఫైర్ థెరపీని చైనాలో ఎక్కువగా వాడుతున్నారు. దీనికి ప్రజల నుంచి కూడా మంచి స్పందనే వస్తోంది. నిజానికి ఇందులో ఉన్న సూత్రం ఏంటంటే, శరీరంలో ఉన్న ఉష్ణం, శీతల స్థితులను ఈ Fire Therapy సమతుల్యం చేస్తుందట. దీంతో రోగాలు నయమవుతాయట. డయాబెటీస్, కీళ్ల నొప్పులు, వెన్నెముక నొప్పి, చర్మ సమస్యలు, అజీర్ణం వంటి అనేక వ్యాధులు ఈ Fire Therapy ద్వారా నయమవుతాయట. దీంతో పాటుగా శరీరానికి కొత్త శక్తి వస్తుందట. ఉత్సాహంగా ఉంటారట. చైనాలోనే కాదు, న్యూజిలాండ్లోనూ ఈ Fire Therapy మంచి ఫలితాలను ఇస్తుందట. అయితే దీనికి మెడికల్ పరంగా ఎలాంటి సర్టిఫికేషన్ లేదు. త్వరలో అది కూడా లభించవచ్చని తెలిసింది. ఏది ఏమైనా ఈ Fire Therapy భలేగా ఉంది కదూ. కానీ మీ అంతటా మీరు మాత్రం చేసుకోకండి, నిపుణుల వద్దకే వెళితేనే బెటర్.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.